పురస్కరించుకొని స్థానిక మన గౌరవనీయులు గోవర్ధనంగా అదే ప్లేస్ లో మరి నూతనంగా వివేకానంద విగ్రహం అయిపోయి మరి సిజిఆర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఐనాథన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారికి ప్రత్యేక
సూపరింటెండెంట్ గురించి 2 నిమిషాలు చెప్పాలి. ఆయనతో పాటు ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఈరోజు అంచెలంచెలుగా
గౌరవించి అందరికి సమానంగా గౌరవం ఇచ్చినాం. మన లోటుపాట్లు ఉంటే క్షమించాలని చెప్పి కూడా మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి నాయకులను మరొకసారి కోరుతా ఉన్నాను. ఎలవేళ చాలా టైం అయింది. మా సీజీఆర్ ట్రస్ట్ సభ్యులు అందరికీ చెప్తా ఉన్నా, ఇటువంటి వచ్చిన క్రీడాకారులకు అందరికీ భోజనం సౌకర్యం ఉన్నది. 3 రోజులు ఫంక్షన్ హాల్లో చంద్రారెడ్డి గారి ఫంక్షన్ హాల్లో భోజనం పెట్టడం జరిగింది. ఎటువంటి మీకు ఇబ్బంది ఉన్నా మా సీజీఆర్ ట్రస్ట్ సభ్యులకు తెలియజేయాల్సిందిగా కోరుతూ, మీరు మా అవమానాన్ని అవమానించి మీరు వచ్చినందుకు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అడిషనల్ ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇంత పెద్ద వివేకానంద విగ్రహం పెట్టినాం, ఎస్పీ గారిని కలెక్టర్ గారిని చేతుల మీకెత్తి చేసుకుంటే బాగుంటుందని చెప్పి.
ఇటువంటి సిజిఆర్ ట్రస్ట్ వాళ్ళు ఇంకా మున్ముందు మంచి సేవా కార్యక్రమాలు చేసి యువతను
అధికారులు అందరికీ కూడా మన మండలం తరఫున స్వాగతము మరియు శుభాకాంక్షలు. ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే ఒక 10 మంది ఒక గతిని మార్చేయగలను అన్నాడు. అంటే యువశక్తికి ఎంత ఇంపార్టెన్స్ ఆయన ఇచ్చారనే ఉద్దేశంగా ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని మనము దేశంలో ప్రతి సంవత్సరం కూడా యువజనోత్సవంగా జరుపుకుంటాం. మరి ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ఆయన యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడము, ఆయన ఏ యువతకైతే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిండ్రో ఆ యువకులందరినీ కూడా ప్రాంతాలకు, పార్టీలకు ఇవన్నిటికీ అతీతంగా ఒక దగ్గర చేర్చి a sound mind in a sound body అని చెప్పారు ఆయన. అంటే ఒక ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైన మనసు, ఆరోగ్యవంతమైన ఆలోచనలు ఉంటాయని వివేకానందుల వారు చెప్పారు. మరి ఆరోగ్యవంతమైన శరీరం ఉండాలంటే దానికి వ్యాయామం అవసరము, క్రీడలు అవసరము. సో ఆ విధంగా ఆ క్రీడ యొక్క స్ఫూర్తిని పిల్లలందరూ నేటి బాలలే రేపటి పౌరులు.
గౌరవనీయులు ఈ సిజిఆర్ ట్రస్ట్ చైర్మన్ వెంకటరామరెడ్డి కూర్చొని ఆడాకు. నాకు తెలిసి మీరంతా గుమ్మడిదలలుగా, ఎవరన్నా వేరే మండలం గుమ్మడిదలనే కదా, అంత గుమ్మడిదలనే కదా.
ఈ గ్రౌండ్ ఎప్పుడు వేసారో ఎవరైనా చెప్తారా? పెద్ద మనిషి, ఈ గ్రౌండ్ ఎప్పుడు వేసారు? ఈ గ్రౌండ్ ఇదే ప్లేస్ మేము చూసిపోయిన ప్లేస్. ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, అమ్మ కంజెస్ట్ అయింది, ఒక గవర్నమెంట్ ప్లేస్ ఏదైనా మీకు దయగలిగి ఉంటే ఓ 2 ఎకరాల వాలీబాల్ టీంకి కేటాయించి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎంఆర్ఓ గారికి కేటాయించి ఏర్పాటు చేసే ప్రయత్నం చేయమని చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రభాకర్ రెడ్డి బాలన్న కానీ, ప్రభాకర్ రెడ్డి సార్ కానీ, గోవర్ధన్ కానీ ఇక్కడ వాలీబాల్ ఎదుగుతున్న క్రమంలో బహుశా వాళ్ళు డెక్కర్లు కూడా వేసుకోగలుగుతారు. అంతటి ఉన్నతమైన పేరు గుమ్మడిదల వాలీబాల్ టీం. ఒక ఊరికి ఒక సంస్కృతి ఉంటుంది, ఒక కల్చర్ ఉంటుంది. ఒక ఊర్లో కబడ్డీ ఉంటుంది, చిన్నపిల్లల నుంచి ముసలి కాడికి కబడ్డీ ఆడుతూనే ఉంటారు. ఒక ఊరికి కొట్టుకునే కల్చర్ ఉంటుంది పండుగలలో. అరే లాస్ట్ 5 సంవత్సరాల కింద ఒక పండుగ నన్ను కొట్టుకున్నాం కదా, ఈసారి మళ్ళీ కొట్టుకోవాలి, బరాబర్ ఉంటుంది. మీరు చూసుకోండి, మీరు మైండ్లో ఉంటుంది. గుమ్మడిదలకి వాలీబాల్ పిచ్చింది, గుమ్మడిదలకి వాలీబాల్ పిచ్చింది. 30 ఏళ్ళ మర్చిపోయిన ఈ కోర్టుని మళ్ళీ మొదలుపెట్టినట్టు. ఇది ఒక ఊరి కల్చర్. గుమ్మడిదల ఊరి గురించి మీకు చాలా తక్కువ తెలుసు. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు ఇక్కడ పండే పంటలు ఏంటి, ఇక్కడ పంటలు ఎక్కడెక్కడ వెళ్ళినాయి, ఈ పంటలు తీసుకోవడానికి ఏ విదేశీయులు వచ్చినారు మీకు తెలియదు, మీకు తెలియదు. అవకాశం వచ్చినప్పుడు ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆ సబ్జెక్ట్ మాట్లాడతారు. దయచేసి.